రాష్ట్రంలో చేపడుతున్న కుల గణన సక్రమంగా నిర్వహించకపోతే కాపులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆంధ్ర కాపు సద్భావన సంఘం రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి యేసుదాసు పేర్కొన్నారు. గ్రామ వాలంటీర్ల ఆధ్వర్యంలో కుల గణన చేపట్టడం వలన కాపులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. కాకినాడ రూరల్ ఎన్ఎఫ్సిఎల్ రోడ్డు కాపు కళ్యాణ మండపంలో యేసుదాసు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కులగణన ముమ్మాటికి మోసపూరిత రీతిలో చేస్తుందని ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో కులగణన జరుగుతూ ఉంది. అది ప్రాసెస్ ప్రకారంగా జరగట్లేదని ఆంధ్ర కాపు సద్భావన సంఘం తరఫున ఈ పత్రికా విలేకరులను పిలవటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా కులగణనకే కేంద్ర గవర్నమెంట్ ఒక టీం ఉంది, సెన్సెస్ విభాగం. సెన్సెస్ విభాగం ద్వారాగా ఒక విలేజో, ఒక వార్డు, ఒక మండలమో మోడల్గా తీసుకుని అందరే ఆమోదకరం అయిన తర్వాత చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ రాజ్యాంగానికి భద్రత లేదు, ఈ రాష్ట్ర ప్రజలకి భద్రత లేదు అని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఏదైతే కులగణన ప్రభుత్వం చేపట్టిందో 4.5 సంవత్సరాలు 8 నెలలు అయింది ఇప్పటికి ప్రభుత్వం వచ్చి. ఏ ఇప్పుడు దాకా కులగణన జ్ఞాపకం రాలేదా ఈ ప్రభుత్వానికి అని చెప్పి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సరే, వచ్చింది, వస్తే దాన్ని ప్రాసెస్ ప్రకారంగా చేయాలి తప్ప వాలంటీర్ల ద్వారాగా ఒక యాప్ పెట్టి ఆ యాప్ ద్వారాగా ప్రజల నుంచి ఒక పంప్ తీసుకుంటా ఉన్నారు ఏలుముద్ర. ఏం జరుగుతుందన్నదే ప్రజలకు తెలదు. ఈ యాప్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లదే తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేనట్టుగా కనిపిస్తూ ఉంది. మేమేమంటామంటే ఆంధ్ర కాపు సద్భావన సంఘం తరఫున ఓ ఫార్మేట్ పెట్టి ఫార్మేట్ని వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తి దగ్గర ఫిలప్ చేసి ఒక కాపీ ఎవరైతే మీరు కులగణన చేస్తూ ఉన్నారో వారికి ఇచ్చి ఒక కాపీ మీరు సంతకం పెట్టి తీసుకోవాలన్నది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఏలుముద్ర వేయించుకుంటున్నారు, ఏ ఏలుముద్రో తెలీదు, పెన్షన్ ఏలుముద్రో తెలీదు, ఆధార్ కార్డుతో తెలీదు, ఇంకోటో తెలీదు, ఓటీపీ వచ్చిందా అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతాను, కొడుకో ఊళ్ళోని కూతురో ఊళ్ళోని ఉంటారు, ఇద్దరు ముసలావిడి ముసలైనా ఉంటారు, వాళ్ళకి ఎవరు చెప్తారండి ఓటీపీ?
ఇది మోసం, 100కు 100% మోసం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేల్కోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలో మేము పిలుపునిస్తున్నాం. ఎవరు కూడా ఈ కులగణనకి ఏలుముద్ర వేయొద్దని చెప్తాను ఉన్నాను. ఎందుకోసం అంటే కాపు కులాన్ని డిగ్రేడ్ చేయడానికి ప్రభుత్వం ఒక పన్నాగం పన్నిందని నేను నమ్ముతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు ఉన్నారో వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ చూపించాలని ఈ కులగణన పెట్టాడు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు